కోరిన వరాలిచ్చే కొరమీసాల రాయుడు కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. మకర సంక్రాంతి సందర్భంగా శుక్రవారం సాయంత్రం భద్రకాళి సమేత వీరభద్రుడి కళ్యాణ ఘట్టంలో ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఉత్తర తెలంగాణలోని వివిధ జిల్లాల నుండి లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. దాదాపు పది రోజుల పాటు కన్నుల పండుగగా ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి సమర్పించే పుస్తెమెట్టల నుంచి జాతర సమయంలో ఊరేగించే బండ్ల రథాల దాకా ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. వీరబోనం, మేకపోతుల రథాలు. కడిపికొండ, ఉల్లిగడ్డ, దామెర గ్రామాలకు చెందిన కుమ్మరి కులస్తులు ఈ వీరబోనం సమర్పిస్తుండగా, ఈ సాంప్రదాయం పదిహేడవ శతాబ్దం నుండి ఉందని పూర్వీకులు చెబుతున్నారు. తాము పండించిన బియ్యంతో కొత్త కుండలో బెల్లన్నం సిద్ధం చేసి భోగి పండుగ రోజు వీరభద్రుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. వేలేరు మండలంలో ఉండే జనకల వంశానికి చెందిన యాదవులు భోగి పండగ సాయంత్రం మేకపోతుల రథాలతో పలహారాలను వీరభద్రుడికి నైవేద్యంగా వందేళ్ల నుండి సమర్పిస్తున్నారు. రంగం వంశానికి చెందిన స్వర్ణకారులు తమ వ్యాపార వృద్ధి కోసం పుస్తెమట్టలు వీరభద్రుడి కళ్యాణానికి సమర్పిస్తామని మొక్కుకున్నారు. కొత్తపల్లి ఎడ్ల రథాలు కూడా జాతరలో చాలా ఫేమస్ అని చెబుతుంటారు. కోడెను కట్టి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. వీరభద్రుడి గుడిలో రుద్రాక్ష చెట్టు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. దాదాపు ఇరవై ఐదేండ్ల క్రిందట స్థానిక అర్చకుడు వినయ్ శర్మ సద్గురు శివానందమూర్తి చేతుల మీదుగా ఆలయ ప్రాంగణంలో రుద్రాక్ష మొక్కను నాటగా, దేశంలో ఏ ఆలయంలో రుద్రాక్ష చెట్టు లేదని అర్చకులు చెబుతున్నారు. జాతర ఉత్సవాలు జనవరి పదిన కళ్యాణ మహోత్సవం జరగనుంది. పదకొండున త్రిశూలార్చన, నవకలార్చన, పన్నెండున లక్ష బిల్వార్చన, పదమూడున భోగి పండగ సందర్భంగా అరుణ యంత్ర స్థాపన, పద్నాలుగున సంక్రాంతి సందర్భంగా బండ్లు తిరిగే కార్యక్రమం జరగనుంది. పదిహేనున కనుమ, పదహారున నాగవెల్లి పుష్పయోగం, పదిహేడో తారీఖున త్రిశూల స్నానం, పద్దెనిమిదిన అగ్నిగుండాలు, స్వామివారి ఉత్సవ విగ్రహ ఊరేగింపుతో ఉత్సవాలు ముగియనున్నాయి.